నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికి స్వాగతం సో ఈ రోజు మనతో ఉన్నారు వన్ ఇంటి చిట్కాలకు కీరఫైడ్ రైస్ అయిన చిట్టుపట్ల శర్మ గారు సో సార్ని అడిగి గ్యాస్ కి ఒక మంచి పరిష్కారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి సో చాలా మంది గ్యాస్ స్టబుల్ తో బాధపడుతూ ఉంటారు మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము గ్యాస్ స్టబుల్ మీద చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ కొన్ని కామెంట్స్ ఏంటంటే ఏదైనా అంటే డైలీ టాబ్లెట్ వేయాల్సి వస్తుంది ఆ టాబ్లెట్ కి ఆల్టర్నేట్ గా మన జీవన శైలిలో ఎలాంటి మార్పులు చేసుకుంటే ఈ గ్యాస్ స్టబుల్ నుంచి బయటపడచ్చు అనేది మీ ద్వారా ఎలా దీని నుంచి బయటపడాలో తెలియజేయండి సో ఆహారము విహారము ఔషధం మొట్టమొదట ఆహార విధి విధానంలో సక్రమైనటువంటి పద్ధతిని మనం పాటించకపోవడం వల్లనే మెజారిటీ కేసెస్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తున్నాయమ్మా సో టయానికి ఆహారం తీసుకోలేకపోతున్నారు తీసుకునేటువంటి ఆహారంలో కూడా ఈ స్పైసీ ఫుడ్ తర్వాత ఈ సాల్టెడ్ ఫుడ్ బేకరీ ఫుడ్స్ తర్వాత ఈ మసాలా ఫుడ్స్ అదేవిధంగా ఇలాంటివన్నీ ఎక్కువ తీసుకుంటున్నారమ్మా తర్వాత వాటర్ కంటెంట్ తక్కువ తీసుకుంటానమ్మా ఎక్కువ నీళ్లు తీసుకో లేదు సరిగ్గా ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తున్నాయి అదేవిధంగా కాఫీ టీలు ఎక్కువ తాగడము అట్లే ఈ స్మోకింగ్ ఆల్కహాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా దీనికి కారణం అవుతున్నాయి రెండోది ఏంటంటే టయానికి రెస్ట్ తీసుకోవడం లే సో రాత్రిపూట కూడా లేట్గా పడుకోవడము ఉదయం పూట కొంతమంది అర్లీగా లేస్తున్నారు కొంతమంది లేట్ గా లేచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దీనివల్ల ఈ బయోలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో దాంట్లో అప్ డౌ అప్ అండ్ డౌన్స్ అయిపోయి కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తున్నాయమ్మా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వచ్చినప్పుడు మరి అందరికీ అన్ని లక్షణాలు ఒకే పద్ధతిలో ఉండవు కొంత కొంతమందికి ఒక్కొక్క రకమైన లక్షణాలు కొన్ని కొన్ని రకాల లక్షణాలు వస్తుంటాయి కొంతమందికి తేర్పులు వస్తుంటాయి కొంతమందికి గొంతులో అసౌకర్యం ఉంటుంది కొంతలో కొంతమంది గొంతులో మంట ఉంటుంది కొంతమందికి ఛాతి భాగంలో నొప్పి బాధ అనేది డిస్కంఫర్టు ఇలాంటి ఉంటాయి కొంతమందికి మరి కడుపులో మంట పోటు బాధ ఇలాంటివి కొంతమందికి ఉంటాయి కొంతమంది కడుపు ఉబ్బరంగా ఉంటుంది అదేవిధంగా కొంతమందికి మరి కడుపులో ఏదో మెలివేసినట్లు బాధ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కడుపులో మంట ఉంటుంది వాంత వచ్చినట్టు ఉంటుంది ఈ పైత్య వికారం వల్ల కొంతమందికి తిరిగేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది అమ్మా గిడ్డినెస్ అనమాట సో పరీక్షలు అన్ని నార్మల్గా ఉంటాయి కానీ మరి వీళ్ళకి గిడ్డనెస్ వస్తుంటుంది అప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ కంట్రోల్ అయిపోతే ఈ గిడ్నెస్ తగ్గిపోతుంది అట్లా కొంతమందికి తర్వాత కొంతమందికి మోషన్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి నంబర్ ఆఫ్ టైమ్స్ మోషన్స్ అవుతుంటాయి అన్సాటిస్ఫాక్టరీ మోషన్స్ ఈవెన్ మోషన్స్ కూడా మూడు నాలుగు సార్లు మోషన్స్ అయినప్పుడు కూడా లోపల ఏదో మిగిలిపోయినట్టు లోపల ఆయన అసంతృప్తి అయితే ఉంటుందండి సో ఇలా వివిధ రకాల కారణాలు రకాల లక్షణాలు ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు కలుగుతుంటాయమ్మా దీనికి సంబంధించి మరి విచ్చలవిడిగా విపరీతంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఏదో ఒక పరిగెడుపున ఒక మాత్ర వేసుకుంటే సరిపోతుంది కదా రెండు చెంచాలు లిక్విడ్ ఏదో తాగితే సరిపోతుంది కదా ఉద్దేశంతోనే చాలా మంది ఉంటారు కానీ మరి వైద్యుల పర్యవేక్షణ లేకుండా దీర్ఘకాలం పాటు ఆ యొక్క ఔషధాలను వాడుకోవడము క్షేమదాయకం కాదు ఆరోగ్యదాయకం కాదు ఆమదాయకం అంతకన్నా కదా మరి ప్రకృతి పరంగా మనం ఆలోచించినట్లయితే ప్రకృతిలో అనేక రకాలైనటువంటి వేలాది లక్షలాది కోట్లాది మార్గాలు మనకు కనిపిస్తాయమ్మా వాటిలో అందరూ తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి నమ్మకమైనటువంటి తీసుకున్నటువంటి తక్షణమే దాని ఫలితాన్ని చూపించగల ఒక అద్భుతమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి ఒక రెమిడీ చెప్తాను దీనికి కేవలం నాలుగు పదార్థాలు కావాలి సైన్ ధవలో ఉన్న చూర్ణం ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు కావాలమ్మా సైందవలో ఉన్న చూర్ణం ఒక ఇరవై గ్రాములు అదేవిధంగా జిలకరను వేయించి చేసినటువంటి చూర్ణం ఇరవై గ్రాములు సో ఏలపల చూర్ణం ఇరవై గ్రాములు ఏలకుల చూర్ణం ఉంటామా ఏలకు తెచ్చుకుని లోపల విత్తనాలు ఉంటాయమ్మా నల్ల విత్తనాలను మనం చూర్ణం చేసుకుని కలుపుకోవాలి సో ఏలకు నల్ల లోపల విత్తనాల యొక్క చూర్ణము ఒక ట్వంటీ గ్రామ్స్ సో ఫైనల్ గా అతి మధుర చూర్ణం గత కొన్ని కార్యక్రమాలు కూడా మనం తెలుసుకున్నాం అతి మధురం విపరీతంగా తీపుంటుందమ్మా ఇది వేరే అతి మధురం ఒక వేర్ల యొక్క చూర్ణమ్మా మనకు వేర్లు మార్కెట్లో దొరుకుతాయి మరి వేర్లు దంచుకొని చూర్ణం తయారు చేసుకోవడం చాలా మందికి మరి సాధ్యమయ్యేటువంటి పని కాదు కాబట్టి అతి చూర్ణం కూడా మన మార్కెట్ లో దొరుకుతుంది దొరుకుతుంది ఎస్టి చూర్ణం లేదా తెలుగులో అతి మధుర చూర్ణం చాలా దేవ ఉంటుంది ఈ అతి మధుర చూర్ణం గుణం ఏంటంటే ప్రేవుల్లో అన్నటువంటి పుండులు కూడా గుణం ఉందమ్మా అల్సర్ కూడా మానిపేస్తుంది అనమాట సో రీసెర్చ్ కూడా ఈ విషయం నిర్ధారణ అయింది సో అతి మధుర చూర్ణం కూడా ఒక ట్వంటీ గ్రామ్స్ సో సైందవరణ చూర్ణము జీలకర్ర చూర్ణము తర్వాత సైందవరణ చూర్ణము జీలకర్ర చున్నము ఈలకల చున్నము అతి మదర చూర్ణం ఇవి ఒక్కొక్కటి ఇరవై గ్రాముల చొప్పున తీసుకుని అన్నింటినీ బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు లేదా పదిహేను నిమిషాల ముందు అదే రాత్రి పూట కూడా అంతేమ్మా ఆహారానికి ఒక అరగంట లేదా ఒక పదిహేను నిమిషాల ముందు ఒక పావు చెంచా పావు టీ స్పూన్ మూట్లో వేసుకొని చప్పరించేసేసి నీళ్ళు తాగినా సరిపోతుంది అలా కాకపోతే ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళలో కలిపేసి కూడా తీసుకోవచ్చు ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లుమా లేకపోతే రోజు ఒక్కసారి తీసుకున్నా సరిపోతుంది లేకపోతే కొన్నాళ్ల పాటు రోజు రెండుసార్లు వాడి సమస్య అదుపులోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు క్షేమదాయకంగా వాడుకోవచ్చు పిల్లల నుంచి పెద్దల వరకు నిరపాయకరంగా వాడుకోదగ్గ దివ్యమైన ఔషధం చెప్పినటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సార్ మరి ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకోండి వాళ్ళకి తయారు చేసుకోలేని వాళ్ళకి బయట ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్స్ లో రెడీమేడ్ గా పౌడర్ ఏమైనా దొరుకుతుందా ఈ ఎస్ట్ చూర్ణం అనేది దొరుకుతు ఇలాంటి కండిషన్స్ లో వాడుకోవాలంటే మా ప్రధానంగా ఈ పైతిక లక్షణాలు అంటే శరీరంలో పిత్తదోషం ప్రకోపించినప్పుడు కడుపుల మంట గొంతుల మంట నోట్లో పుళ్ళు రావడము కళ్ళు మంటలు ఉండడము మూత్రం మంట ఉండడం దీని యొక్క ప్రభావం చేత మన విసర్జన సమయంలో మంట ఉండడము కాళ్ళు చేతులు మంట ఉండడము ఇలాంటి లక్షణాలు మంట ప్రధానంగా ఉండి వేడి ప్రధానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎస్టి చూర్ణము సపరేట్ గా దొరుకుతుందామా కేవలం ఆ ఎస్టి చూర్ణం కూడా వాడితే సరిపోతుంది అలా అని చెప్పేసి ఎస్టి చూర్ణం మిగతా లక్షణాల్లో తగ్గించేటువంటి అయినటువంటి గుణాలు ఉన్నప్పటికీ వీటి ప్రధానంగా పనిచేస్తుంది అమ్మా అన్ని రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు కూడా ఎస్టి చూర్ణం పనిచేస్తుంది ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ప్రత్యేకంగా పనిచేస్తుంది రెండవది ఏంటంటే అవిపత్తికర చూర్ణం అవిపత్తికర చూర్ణం ఇది ఇంచుమించు ఆయుర్వేద వైద్యం అందరూ కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వాడుతుంటారు అన్నమాట అంత పాపులారిటీ అన్నమాట ఇది సో ఈ అవిపత్తికర చూర్ణాన్ని ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక చిన్న టీ స్పూన్ ఒక కప్పు వాటర్ కలిపి తీసుకున్న సరిపోతుంది అసలే ఎస్టి చూర్ణాన్ని కూడా అట్లే వాడుకోవాలి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి హాఫ్ టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు ఎస్టి చున్నం అయితే ఈ యొక్క అల్పత్తికల చున్నం మాత్రం ఒక టీ స్పూన్ ఉదయం సాయంత్రం తీసుకోవాలి ఈ విధంగా రోజు రెండు సార్లు ఎస్టి చున్నమైన వాడుకోవచ్చు లేకపోతే అనేక లక్షణాలు ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ టబుల్ ఉన్నటువంటి వాళ్ళయితే నేను చెప్పినట్లు ఈ అవిపత్తికర చూర్ణ వాడుకున్నా సరిపోతుంది మరి ఈ చూర్ణాలు వాడుకోలేము మాకు వెళ్ళి కష్టం అండి తీసుకోవడం కష్టము సువాసన ఉంటాయి నోట్లో వేసుకుంటే రుచి ఏదో ఇబ్బంది ఉంటుంది అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మా లోకం భిన్న రుచి అని చెప్పేసి లోకంలో రకరకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి మరి ఇంగ్లీష్ మందుల అలాగా వేసుకోవాలి నీటి తగ్గితే నా కడుపులోకి ఆ సమస్య దగ్గర అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు అమ్మా అలాంటి వాళ్ళు కావాలంటే శంఖ వాటి శంకు శంకు శంకులు ఉన్నాయి కదమ్మా కాంచ్ ఆ శంకుతో తయారు చేసినటువంటి భస్మంతో తయారు చేసినట్టు కొన్ని రకాల ఔషధాలు కలిపి తయారు చేసినటువంటి శంఖవటి అని చెప్పేసి మాత్రం దొరుకుతాయి అమ్మా సో ఆ శంఖవటి అనేటువంటి మాత్రలని సమస్య కొద్దిగా ఉంటే రోజు రెండు సార్లు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఒక్కటి ఒక మాత్రం మింగేసి ఒక వంద లేదా రెండు వందల మిల్లీటర్ల పల్చటి తాజా మజ్జిగ తీసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి మా సమస్య తీవ్రంగా అంటే రోజు మూడు సార్లు వాడుకోవచ్చు కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆ చూర్ణాలు వాడుకోవచ్చు లేకపోతే ఈ యొక్క టాబ్లెట్ కూడా వాడుకోవచ్చు మా సో చాలా క్లుప్తంగా ఇంట్లో తయారు చేసుకునేవి బయట దొరికేవి టాబ్లెట్ రూపంలో వేసుకునేవి కూడా వివరించారు కాబట్టి ఎవరికైనా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నప్పుడు తప్పకుండా వీటన్నింటినీ ట్రై చేసి మీరు ఆ గ్యాస్ టబ్బుల్ నుంచి బయటపడొచ్చు థ్యాంక్ యూ అండి నమస్తే